Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 11వ తేదీ మే నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 140 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 200 rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 110 రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 110 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 120 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 120 rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 90 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 90 rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 40 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి మార్కెట్లో 110 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 40 rupees to 110 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Kalakada మార్కెట్లో 90 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 20 rupees to 90 rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 250 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్ అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees to 250 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.